ఈ మధ్య కాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి సత్యహారచంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు చెప్తాడు అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి గారు మేము ఎటాటోళ్ళమైంది మీరు ఎటాటోళ్ళైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు మీరు పంపించడం కాదే బయటికి పార్టీనిట్టి పార్టీకి నువ్వు నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా నువ్వు ఏదో నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను నేను ఒక్క అర చెంటు గనుక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నానని కానీ దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు నీ ఎటాలా నేను దొంగ నోట్లు ముద్రించలే సిఎం రిలీఫ్ బండ్లు మోసం చేయలే ఇద్దరు చచ్చిపోయారు అయ్యా డబ్బులు తీసుకొని నీ ద్వారా ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించింటే ఇద్దరు చనిపోయినారు ఆ పాపం ఊరికే పోదు నీకు గురువిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఇరవై ఒక్క సెంటు ఆయనది దొర్శానపల్ల వెంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయిన గురెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిఏ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పెడేస్తే నేను పంచాయత్ చేస్తానని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు ఎమ్మెల్యేగా ఉన్నావు అప్పుడు ఏం చేసినావు నేనే సాక్షి వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మీరు ఏదైనా మాట్లాడారండి నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు పది లక్షలు లెక్కిస్తారులే అంటే పది లక్షలు కాదు ఏమి కాదు అరవై లక్షలు తీసుకురమ్మను నేను చేస్తాను నాకు ఇవ్వను అని చెప్పింది నలభై ఐదు లక్షలకు బేరం కుదిరింది నలభై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చినారు వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు అది బలవంతంగా చేయించినావు చేయించిన ఇరవై రోజులకు ఆయన చనిపోతాడయా బాధతో నీ బాధతో ఇంకొకటి రమణ స్వామి రమణమూర్తి అని ఆర్ట్స్ కాలేజీలో అటెండర్ రామ్మూర్తి రామ్మూర్తి అని ఆయన ఆర్ట్స్ కాలేజ్ లో అటెండర్ ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా వస్తే నీ గాది తొడకొచ్చిన అమృత నగర్ లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్కిచ్చాడు ఎనిమిది లక్షలు లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు ఇచ్చిన తర్వాత ఏం జరిగింది నెల పోయింది రెండు నెలలు పోయింది మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చా అని చెప్పి నా దగ్గరికి ఏడ్చి చెప్తానే నేను ఉల్లు నేను చెప్తా ఎమ్మెల్యే గారితో మాట్లాడతా లేని పలుమాల చెప్తాను నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు మాట్లాడి చేస్తాంలే అని అనకుండా బేల్దారి పని చేసుకోపో నేను మంచి బేసిరికి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంజిఎస్ చదివిన అతన్ని అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు ఆ పాపం ఊరికేనే పోదు నీకు నువ్వు నన్ను అంటావు మా వంశం పెట్టారు నీ వంశం నువ్వు నిరూపించుకో మేము దొంగశీలు చేసి మేము దొంగ ఎవరి అయినా కానీ ఎందరికో లక్షల మందికి ఈ చేత్తో అన్నం పెట్టినాం ఎందరికో దాన ధర్మాలు చేసినాం మా అన్నగారు ఎన్నో తాళిబొట్లు ఇచ్చినాడు నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంకించేవా అని నువ్వు ఎందుకయ్యారు నీకు నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్తావు నిన్న రాత్రి జరిగింది మునీర్కు సంబంధించిన విషయం అది షరీఫ్ మామన్సే నాతోటి ఉంటాడు నావాడే శ్రీ షరీఫ్ అనే అతను మునీరుకు చిన్నాయన మునీరు షరీఫ్కు చిన్నాయన అక్కడ ఏం జరుగుతుందో అని పోయితే నీ యొక్క నువ్వు చేస్తున్నావు కదా ఎంపీపీ ఫుల్గా తాగి వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చి అంటే అట్లా మాట్లాడి దుర్భుషలాడి దుర్భాషలాడి చేసి అక్కడ జరిగినటువంటి గలాట జరిగింది దానికి చొక్కా దించుకొని సిగ్గుమానం లేకుండా నువ్వు మాట్లాడి ఆడ పూజ చేస్తా అంత అరాచకాలు చేస్తావు నాకు పెద్ద ఆయనకు నా మా పెద్ద ఆయనకు తెలుసు నేను ఎటాటోని ఇక్కడ ఉన్నటువంటి మా పంచాయతీలో ప్రతి ఒక్కరికి తెలుసు ఏ టీ బంకులో ఇదే అరాచకం చేస్తానో నువ్వు నీ యొక్క కోటరిని పిలిచకపోయి శివచంద్రారెడ్డి ఇది శివచంద్రారెడ్డి నా నాకు నేను ఏదో సంపాదించిన అంటారా కదా ఎవరిని ఉన్నాయో చూపినా చూపింది ఆయన ప్రసాద్ రెడ్డి అన్నా నాకు ఆస్తులు ఏమైనా ఉన్నాయా నా బ్యాంకు ఉన్నాయో ఏమో చూపించు ఒక్క రూపాయి నాకేమన్నా చూపించు తీసుకో కష్టపడి ఒక భుసెట్ రాము ఫస్ట్ సర్పంచ్ అయితేనే అతని భూమి నాలుగు ఎకరాలు నేను తీసుకొని వేరే వాళ్ళకి అమ్మితే దాంట్లో ఒక కోటి రూపాయలు వచ్చింది ఒక ఎకరా అక్కడ తీసుకున్న మీనాపురం దగ్గర అది కూడా మీ వేరే ఇది చేసి అది కూడా అక్కడ ఉన్నటువంటి అర్ధ ఎకరా కూడా మీరే స్వాధీనం చేసుకున్నారు నేను దొంగ సంతకాలు పెట్టి చేస్తానని నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తావే రా నీ పొద్దున్న దేవుళ్ళు లేరు నీకు కానిపాక మొలానా పొద్దునే ఎక్కువ నీ పిల్లలను రా నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తాడా నిజంగా గురికించుకున్నా నేను రాజకీయాలకేసి వస్తే చెప్తా అట్లాంటి లుచ్చాపు నా కొడుకు పనులు నేను ఎప్పటికీ చేయను నువ్వు నీకు తెలుసు నువ్వు ప్రొద్దురు ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎడ్లాడనివి నీ కోటరీ ఏంది అంత ఎందుకు ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆశ ఎంత మునక ప్రాంతాల నుంచి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్ బుక్లు అక్కడ ఉన్న బొంబేపల్లె అదంది బొంబేపల్లె నుండి అక్కడ మునక ప్రాంతాల దొంగ పాసుబుక్లు తీసుకొని ఆర్డీఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్ గా పనిచేసినావు హోటల్లో అట్లా చేసిన నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో ఎన్ని ఆశలు ఎక్కడ కట్టింది ఎన్ని చేసింది అంతా నువ్వు నీ నీచాతి నీచంగా నేను దొంగశీలు తయారు చేస్తానా ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్దాలు వస్తే నువ్వు ఎందుని మీరు ఎవరు వస్తారో కొత్తపల్ల పంచాయతీకి రాండి అలా పంచాయతీ ఓట్లు పెట్టుకోండి నీ నీచాతి నీచమైనటువంటి అబద్దాలు చెప్పి ప్రతి ఒక్క టీ బంకుల్లో నీ మీకు వచ్చినట్టు ఏదో పెద్ద ఆయన నా మీద ఇవన్నీ చెప్తే పెద్ద ఆయన నా మీద ఇదవుతాడని నువ్వు నీకు తెలిసినో తెలుదో లాస్ట్ లో కూడా నా కోసం పంపించినారు పోవద్దు మారొద్దు అని చెప్పి ఆయన పంపించినట్ట నేను చేసి అరాచకాలు తట్టుకోలేక ఎందుకు ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి వరు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఐదు కోట్ల రూపాయలు ఉర్క్ పంపిస్తే ఉర్కాదళ్లతో నీ లెటర్ ప్యాడ్ పక్కన చించి నా లెటర్ ప్యాడ్ మీద పంపించారు ఆయన అప్పటికి నీకు విలువ ఉందో నాకు విలువ ఉందో అర్థం చేసుకో దానికి కమిషన్ కావాలని చెప్పి నువ్వు నన్ను వాడు అయినా కూడా ఇరవై నాలుగు లక్షలు లెక్కించా రోజు ఒకటిన్నర సంవత్సరం బిల్లులు ఆపినావు నువ్వు అయినా భయపడలే నేను నేను చేసిన అంటే నువ్వు ఎంత అట్లాంటి పనుల్లో చేసేది మా ఉద్యం కాదా మీరు దొంగ సంతకాలు దొంగ బిల్లులు రౌడీజము నందం సుబ్బయ్య తప్పినట్టు చంపదా అని వాళ్ళని అంటావా నిన్న రాత్రి అతను ఏమయ్యా నీకు ప్రజలంటే ప్రజల ప్రాణాలు అంత లెక్కలేదా నీకు పొడవులు తీసుకొని నువ్వు అరాచకం చేసి అక్కడ ఉన్నటువంటి వీడియోలు చూడండి అట్లా తిట్టినాడు ఇట్లా తిట్టినాడు అంటాడు అయ్యా ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ కాదు మన స్టేట్ లో కూడా రాజకీయం కోసం భార్య భర్తలు ఉండొచ్చు ఒక భార్య ఉండొచ్చు రాజకీయం కోసము రెండు కులాలు అంటగడతావా భార్యకు ఆమె ఎస్సీ కావచ్చు బీసీ కావచ్చు ఏమైనా కావచ్చు ఎస్సీ అని అంటున్నారు ఎస్సీ మా భార్యను తిన్నావు ఆమె ఎస్సీ నాకు తెలియదు ఎస్సీ అన్నావు నువ్వే అన్నావు బీసీ లెక్క ఎత్తేస్తుంది నువ్వు రిజర్వేషన్ ప్రెసిడెంట్ సర్పంచ్గా గా అంటే నువ్వు చేసేది అది అరాచకాలు అక్రమార్కాలు లాసుకు వ్యభిచారాలు కూడా నడిపి నువ్వు సంపాదించినావు కదా యాదవ్ మట్కా గుట్కా పోయి అడుగుపోకడాది నెలలో చెప్తారు నీ గురించి నువ్వు నన్ను అంటావా సిగ్గు లేకుండా మాట్లాడతాను అది ఒక్కటి ఏమంటే అది ప్రజలు నమ్ముతారు చేస్తారని చెప్పి నీ బుద్ధి బుడ్డి మాట్లాడతావా ఎల్లకాలం ఇట్లే ఉండదు నీకు పైన దేవుడు ఉన్నాడు దొంగనాలో ఎవరు దొంగ మంచివు అనేది తెలుస్తుంది తెలుస్తుంది చూస్తాను కదా అనిపిస్తాను కదా నీ అంతకు నువ్వు సొక్కాయించుకునే అంటే అంతకంటే నీచమైనటువంటిది ఏమన్నా ఉందా ఒక ఎంపీపీగా ఉండి తాగి నీ బుద్ధి పుట్టినంత తాగి వచ్చి నువ్వు మద్యం సేవించి నీ బుద్ధి పుట్టినట్టు వచ్చి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా ఆ అది నీకు తగునా చెప్పు మండల అధికారి అంట మండల ఆఫీస్ మండల అధ్యక్షులు ఆ దానికి ఒత్తాస పలుకుతాడు మాజీ ఎమ్మెల్యే నేనేందో చేస్తానట్టు నేనేదో చేసినట్టు అని చెప్తాడు అసలు వచ్చింది ఎలా నువ్వు నువ్వు రూములు కట్టావు కొత్తపల్ల పంచాయతీ ఇప్పుడు జరిగింది నువ్వేమన్నా నువ్వు సర్పంచ్ గా పనిచేసినావు మండలాధ్యక్షునిగా పనిచేసినావు దానికి ఏమైనా పర్మిషన్ తీసుకున్నావా ఎన్ఓసి తీసుకున్నావా దానికి ఏమన్నా తీసుకున్నావా నువ్వు నేన చేయాలనుకుంటే నీకు ఒక రోజులోనే నీకు మూ చేసింది నువ్వు వా నువ్వు కట్టుకుంది కాను చెప్పు కుళాయి నీళ్ళు వాడతావు ఎన్ఓ చెప్పించి కరెంటు ఎత్తు వచ్చింది నీకు అదే అదే మున్సిపాలిటీలో పెద్దలు చనిపోయినాడు కీర్తిశేషులు కొవ్వూరు బాలచంద్రారెడ్డి వాళ్ళ వంశం ఎట్లాంటి మొదటి నుండి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్లకు కరెంటు ఇవ్వకుండా ఒకటిన్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు అంటే హ్యాపీనావు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు కోనేటి కాలం ఇదిలో నువ్వు ఈడ అక్రమార్గంగా కట్టి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా నువ్వు నువ్వు మండల అధ్యక్షులు కాదు నువ్వు సర్పంచ్ గా పనిచేయలే ఇది పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేది తెలియదా నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా ఏమి రా నువ్వు నువ్వు ఎలక్షన్ ఎలక్షన్లలో కొత్త వాళ్ళ పనిచేయాలి పెట్టినావు ఇట్లాంటి మాటలు చెప్తే గౌరవ పెద్దలు వరదరాలు రెడ్డి చెడ్డ చేయాలనే ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తాపత్రయ పడతానావు నాకేమీ ఇది లేదు పెద్దాయన నా విషయం తెలుసు నేను ఎట్టాడు పెద్దానికే కాదు పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు మంచోడు ఎవరు దొంగ అని అతను ఏ మునీరు ముదీరు ఏదో పోరాడుతున్నాడు మునీరు పోరాడుకుంటాడు మునీరు అడగండి మునీరు మునీరు అడగండి మీరు ఏదైనా శివచంద్రారెడ్డికి ఏమన్నా నష్టం ఉందా దీంట్లో ఏమన్నా ఎన్ని సెట్లు ఉండేది నాకు తెలియదు నిజంగానే దానికి ఇష్టం వచ్చినట్టు మీ బుద్ధి పుట్టినట్టు మాజీ ఎమ్మెల్యే మండలాధ్యక్షులు బుద్ధి పుట్టినట్టు అబద్ధాలు చెప్తారు కదయ్యా నేను ఇప్పుడే చెప్తున్నాను ఓకే మంచిది వా ఇప్పుడు రమ్మను వాళ్ళ ఇంట్లో ఎవరున్నారో రమ్మను వాళ్ళన్న కొడుకున్నారు కదా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా మా కొడుకున్నారు రమ్మన్ కాని పాక మిక్కుదాం పొద్దున ఎవరైనా కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొత్తపల్ల పంచాయతీలో ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు రుద్దుటూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఒకరిని చూపిచ్చమ్మన్ శివచంద్రారెడ్డితో ఒక సెంటు లాక్కున్నాడని నేను డబ్బులు ఎందరికో ఇచ్చి పోగొట్టుకున్నా నీచాది నీచమైన ఎవడంటా అంటుర్సాన పల్లెల్లో ఎవరో కట్ట కట్టుకుంటున్నారంట కాంపౌండ్ కూడా ఎవరు ఆయన చూపిన ప్రతి ఒక్కటి చేసేది మీరు ఇప్పుడు అందరి మీద ఒకటింది సామెత దొంగతనం చేసి పోతా అంటాడు ముందర ఉరికెత్తా అంటాడు ఊరంతా ఇద్దరు పడితే వాళ్ళు కలిసిపోతారు దొంగ దొంగ అని ఇతను కూడా దొంగ దొంగ అంటాడు అప్పుడు చెల్లుతానేమో ఇప్పుడు దొంగ ఎవడైంది ఇప్పుడు ఇప్పుడు సమాజంలో ఎవడు దొంగ ఎవడు కథ అనేది ప్రతి ఒక్కరికి తెలుసునా